అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకి అంటే ఎవరికైతే 18 సంవత్సరాల నుండి ఉంటాయో అటువంటి వారందరికీ ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే నిన్నటి రోజున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్లో 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా 1500 రూపాయలు జమ చేస్తారని అది నిన్నటి రోజున క్యాబినెట్ సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకుంటారని కూడా అందరూ అనుకోవడం జరిగింది. ఇక ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి ఎటువంటి నిర్ణయం నిన్నటి రోజున ఏపీ క్యాబినెట్ తీసుకోలేదు కాబట్టి ఒక రకంగా ఇది ఏపీలో ఉన్నటువంటి మహిళలకు ఒక భారీ బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. ఇప్పుడు వీటికి సంబంధించి వివరాలని అంటే ఎప్పటి నుంచి ఈ పథకం అమలు చేసే అవకాశం ఉన్నది ఏపీ ప్రభుత్వం అనేది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. మీరు అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాలకు వెళ్తే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ కూటమి గతంలో అంటే ఎన్నికలకు ముందు ఒక సూపర్ 6 మేనిఫెస్టోని తీసుకురావడం జరిగింది. ఆ సూపర్ 6 మేనిఫెస్టోలో అంటే ఆడబిడ్డ అనేది మహాశక్తి అనే పథకం కూడా ఉండడం జరిగింది. అంటే ఆడబిడ్డ అనేది మహాశక్తి రెండు ఒకటి పథకాలే. ఈ పథకం ద్వారా కుటుంబంలో మహిళలకు అంటే 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వారికి ప్రతి నెల 1500 రూపాయలు నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేస్తామని అప్పటి రోజున కూటమి ప్రభుత్వం ఒక మేనిఫెస్టోని, సూపర్ 6 మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఇక ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 60 రోజులు అవుతుంది కాబట్టి నిన్నటి జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం అమలుపై ఒక కీలక నిర్ణయం తీసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం సంబంధించి ఎటువంటి కీలక నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా ఇది బడ్జెట్తో కూడిన పని కాబట్టి ఇప్పుడు బడ్జెట్ అనేది లో బడ్జెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం అంటే ఈ 2024 ఈ సంవత్సరంలో ఈ పథకం అంటే ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా 2025 జనవరి నుంచి ఈ పథకం అమలు చేస్తారని కూడా మనకి ఒక చిన్న అప్డేట్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు బడ్జెట్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా అంటే ప్రతి నెల 1500 రూపాయలు మహిళల ఖాతాల్లోకి అంటే 18 నుంచి 60 సంవత్సరాల లోపు వారికి ప్రతి నెల జనవరి నుంచి అంటే 2025 జనవరి నుంచి వారి ఖాతాల్లోకి 1500 రూపాయలు ఏపీ ప్రభుత్వం జమ చేసే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఎవరైనా ఈ 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ 1500 రూపాయలు ప్రతి నెల జమ చేస్తారని ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి ఒక బ్యాడ్ న్యూస్ అనేది చెప్పాలి. వీరందరికీ జనవరి నుంచే ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం, అలాగే మహిళలకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం, రైతులకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం, అలాగే విద్యార్థులకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం, గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, మహిళలకు, విద్యార్థులకు అందరికీ షేర్ చేసి ఈ విషయాన్ని వారికి కూడా తెలియజేయండి. Thank you.